ప్రైజ్ లార్డ్. దేవునికి వందనాలు, మమ్మీ డాడీకి వందనాలు. మేము ఇక్కడ లైవ్ ద్వారా తెలుసుకున్నాము. ఫోన్ చేసి అడ్రస్ కనుక్కొని నా కూతురు, నేను, మా ఆయన వచ్చిన అక్కడికి. దేవుడు ఫస్ట్ ఫస్ట్ పేరు పెట్టి పిలిచినాడు నా కూతుర్ని. మళ్ళీ నెక్స్ట్ నెలకే నా బిడ్డకు శాలరీ పెరిగింది. దేవుడు ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు సూటిగా. ప్రతిదీ ప్రతిదీ వాక్యం ద్వారా దేవుడు నేను నింపుకుంటున్నాను. నా భర్త కూడా ఇక్కడికి వచ్చినాక నేను మారు మనసు వచ్చింది. బైబిల్ చదువుతున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. ఒకప్పుడు నమ్మేవాడు కాదు. ఇక్కడికంటే నువ్వు రాకుండా నేను ఇక్కడికి వస్తా ఖచ్చితంగా నేను డాడీ కాడికని చాలా మారు మనసు వచ్చింది. అనేకమైన జనాలు కూడా ఇక్కడ నడిపిస్తున్నా. కానీ దేవుడు ఎవరైతే ఇది అబద్ధం అంటున్నారో ప్రతి ఒక్కరికి ఒక్కసారి వచ్చి చూడండి మీరు. నేను కూడా డాడీ మమ్మీకి ఏం తెలియదు, డైరెక్ట్ నాకేం తెలియదు. కానీ నేను తెలుసుకునే నిజమైన దేవుడు అని ఇక్కడికి వచ్చి నాకు ఎన్నో అద్భుతాలు చూసినాను. ఒకసారి రండి మీరు కూడా, మీ కుటుంబంతో సహా రండి. దేవుడు ఎన్నో ఆశ్చర్య అద్భుతకార్యాలు ఖచ్చితంగా చేస్తాడు మీ జీవితంలో. మీరు కూడా మారు మనసు పొందుతారు.